ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. డిసెంబర్ 31 నుంచి మనకి పాడ్యమి స్టార్ట్ అవుతుంది. ఈ పాడ్యమి రోజు నుంచి పుష్యమాసం ఏర్పడుతుందండి. ఈ పుష్యమాసం విశిష్టత ఏందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. పుష్యమాసంలో వచ్చే పండుగల గురించి కూడా తెలుసుకుందాం. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా I request you all, ఒక లైక్ ఇవ్వండి, వీడియోకి ముందుకు వెళ్తుంది. పుష్యమాసం గురించి తెలుసుకునే అవకాశం అందరికీ కలుగుతుందండి. మీరు ఒక లైక్ ఇస్తే వీడియో మాత్రం ముందుకెళ్తుందండి. పుష్యమి నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాబట్టి ఈ మాసానికి పుష్యమాసం పేరు వచ్చింది. ఇటు ఆధ్యాత్మికను అటు ఆరోగ్యానికి కూడా పెద్దపీఠం వేసే పుష్యమాసం శని ప్రీతికరమైన మాసంగా పేరొందింది. శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి. అందుకే పౌర్ణమితో కూడిన పుష్యమి నక్షత్రంతో ఉండే పుష్యమాసం శని ప్రీతికర మాసంగా పేరొందింది. ఈ నెలంతా శనీశ్వరుని పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయండి. గరుడ పురాణం ప్రకారం శని ధర్మదేవత. మానవుల చేసిన పాప పుణ్యాలు లెక్కించి తత్ఫలితాలను ఇచ్చేవాడు శని భగవానుడు. పుష్య శుక్ల విధియ నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని విశ్వాసం. అలాగే పుష్యమాసంలో వచ్చే సోమవారంలో శివుడిని మారేడు దళాలతో అర్చిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. పుష్యమాసంలో వచ్చే ఆదివారంలో సూర్యుని జిల్లేడు పూలతో అర్చిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పుష్యమాసంలో శుక్లపక్ష షష్ఠి నాడు తమిళులు కుమారస్వామిని పూజిస్తారు. మనకు మార్గశీర షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి ఎలాగో తమిళులకు పుష్యమాసం శుద్ధ షష్ఠి అంత విశిష్టమైనది. పుష్య శుక్ల అష్టమి రోజు పితృదేవతలను విశేషంగా ఆరాధిస్తారు. పుష్య శుక్ల శుద్ధ ఏకాదశిని పుత్రాది ఏకాదశి అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. పుష్యమాసంలో వచ్చే పండుగలలో ముక్కోటి ఏకాదశి 10వ తారీఖు, జనవరి 10వ తారీఖున వచ్చేస్తుందండి. ఈ పుష్యమాసంలో వచ్చే పెద్ద పండుగ సంక్రాంతి. మనము ముందుగా భోగి జరుపుకుంటాం. చీకటితోనే లేచి చలిమంటలతో చీకట్లను పారదోల్తారు. దక్షిణాయనికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. భోగినాడు వైష్ణవ ఆలయంలో గోదారంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరుపుతారు. మర్నాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దినమే మకర సంక్రాంతి. ఆ రోజు నుంచి భక్తులందరూ పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి రోజు ఇలా చెయ్యాలి. మకర సంక్రమణం నాడు రాత్రిపూట భోజనం చేయకూడదని పురాణాలు చెప్తున్నాయి. సంక్రాంతి నాడు శివుడిని ఆవు నేతితోనూ నువ్వులతోనూ అభిషేకిస్తే దరిద్రం తొలగిపోతుంది, సకల భోగాలు కలుగుతాయి. సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగ చేస్తారు. ఈ రోజు ధాన్యరాశులను, రైతులను, వ్యవసాయంలో సహకరించే పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. పుష్యమాసంలో ముఖ్యమైన రోజులు జనవరి 11న శని త్రయోదశి, జనవరి 17న సంకటహర చతుర్థి అండి. ఇవి పండుగలండి ముఖ్యమైనవి.
పుష్యమాసం విశిష్టత తెలుసుకున్నాం కదండి, పండుగలు కూడా తెలుసుకున్నాం. అది అందులో ముఖ్యమైన పండుగలే చెప్పానండి, ముఖ్యమైన రోజులు చెప్పాను. అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. ఉంటాను.